Manrobo headlines. ఒక వెయ్యి ఎనిమిది మంది ముత్తైదుల సమారోహంతో ఘనంగా జరిగిన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణోత్సవం. జనగామ జిల్లా కేంద్రంలోని బాణాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రావణ శుక్రవారం రోజైన ఆగస్టు ఇరవై మూడున శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణోత్సవం తిరుమల నల్లాన్ చక్రవర్తుల సంపత్ కుమార కృష్ణమాచార్య సిద్ధాంతి మార్గదర్శనంలో కన్నుల పండుగగా ఘనంగా జరిగింది. ఈ వేడుకలో పట్టణానికి చెందిన ఒక వెయ్యి ఎనిమిది మంది సౌభాగ్యవతులైన మహిళలు పాల్గొని తరించారు. శ్రావణ మాసంలో జరిగే ఈ ఉత్సవంలో పాల్గొనే మహిళలకు సుమంగళిగా దీర్ఘాయుషు, ఆర్థికపరమైన కష్టాల నివారణ జరుగుతుందని విశ్వాసం. విశిష్టమైన రీతిలో భక్తి ప్రపత్తులతో వేడుకలో పాల్గొన్న మహిళలకు శ్రీ వెంకటేశ్వర దేవాలయం పక్షాన వాయినాలు ఇచ్చిన శ్రీ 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 రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పక్షాన ప్రధాన అర్చకులు సంపత్ కుమార్ కృష్ణమాచార్య సిద్ధాంతి మంగళాశాసనాలతో ఒక్కొక్కరిని ఆశీర్వదించారు. కొంతమంది దేవాలయ శాస్త్ర భక్తులు ఏర్పాట్లో అవాంతరాలు, ఇబ్బందులు లేకుండా సహకరించారు. వీటితో పాటు విశేషమైన ఈరోజు దేవాలయాన్ని అనేక మంది భక్తులు, పురప్రముఖులు సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందారు.